మరి దేశ చరిత్రలోనే భారత రాజ్యాంగం కల్పించినటువంటి హక్కుల ప్రకారం మరి చాలా మంది నాయకులు బహుజనుల కోసం ఇది చేస్తాం, అది చేస్తామని చెప్పి వారి యొక్క పదవి కాలాన్ని ముగించుకొని వెళ్ళిపోయిన నాయకులను మనం ఎందరినో చూసినాం. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి అదే అది కూడా మన కొడంగల్ నియోజకవర్గం నుంచి శ్రీ గౌరవనీయులైనటువంటి ఎనుముల రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి వర్యులు సార్ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు దేశ చరిత్రలోనే మరి ఆయన జీవితకాలం ఉన్నంత కాలం కూడా చెరగని ముద్ర వేస్తున్నాడు. ఆయన ఒక మంత్రి పదవి చేసిండా, ఎమ్మెల్యే చేసిండు, జెడ్పీటీ చేసిండు, ఆయనకి ఎలాంటి అనుభవం లేదు. మరి ముఖ్యమంత్రి పీఠంలో కూర్చున్నాడు అని చాలా మంది నాయకులు, ఉద్యమ నాయకులు కూడా మాట్లాడుతున్నారు. అయ్యా, ఈ రోజు నేను ఒకటి అడుగుతున్నా, ఇక్కడ ఏ పార్టీని చూడకుండా బహుజనుల జరుగుతున్నటువంటి అన్యాయాన్ని దృష్టిలో పెట్టుకుని ఆయనకున్నటువంటి మదోమేధాన్ని, ఆయనకు ఉన్నటువంటి శక్తి సామ్రాజ్యాన్ని అన్ని కూడా వడపోసి ఈ రోజు 33 సంవత్సరాలన్నర ఎస్సీ వర్గీకరణకు సుముక్తంగా చూపి ఆయన మరి వర్గీకరణ అసెంబ్లీలో తీర్మానం చేసిండు, నెంబర్ 1. అదే విధంగా మరి ఆర్ కృష్ణయ్య కూడా చాలా రోజుల నుండి మరి రాజకీయంగా, విద్యాపరంగా అన్ని రంగాల్లో కూడా మా వాటా మాకు దక్కట్లేదని చెప్పేసి ఎన్నో పోరాటాలు చేసినటువంటి బీసీ నాయకులను మనం చూసినాం. 10 సంవత్సరాలు ఉన్నటువంటి మరి నాయకులను మనం చూసినాం. వాళ్ళ గురించి మనం మాట్లాడుకునే అవసరం లేదు. ఎందుకంటే మనం ఏం చేస్తున్నాం, ఏం చేయబోతున్నాం మనం చెప్పుకోవాలి. మరి 42% ఈ రోజు బీసీ సామాజిక వర్గానికి రిజర్వేషన్లు అన్ని రంగాల్లో కూడా మరి ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గారు కేబినెట్ ఆమోదం అసెంబ్లీ తీర్మానం చేసి బిల్లు పాస్ చేసిందంటే అది ఆయనకున్నటువంటి బహుజనుల పట్ల ఉన్నటువంటి, బీసీల పట్ల ఉన్నటువంటి ప్రేమ, అభిమానము. అదే విధంగా వారు సామాజికంగా, విద్యాపరంగా, రాజకీయంగా వారు వెనుకబడిపోతున్నారు. మరి వారు కూడా ఇప్పుడు యువతరము రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు రావాలని ఈ రోజు 42% రిజర్వేషన్ కల్పించినటువంటి ఘనత ఓన్లీ మన రేవంత్ అన్నకే కలిగిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా.
మరి ఇంకొకటి, 10 సంవత్సరాల నుండి రేషన్ కార్డు ఇయ్యలే. ఈ రోజు దరఖాస్తు పెట్టుకుంటే 3 రోజుల కొత్త రేషన్ కార్డు వస్తుంది. 10 సంవత్సరాల నుంచి ఒక ఎవరికి కూడా ఒక ఇల్లు ఇయ్యలేదు. మరి మూడు విడతలుగా, నాలుగు విడతలుగా ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి. కొందరు రాలేదని అపోహలు పెట్టుకోవద్దు, అందరికీ వస్తాయి. అదే విధంగా మనకు ఈ దేశంలోనే కోడంగల్ నియోజకవర్గానికి, మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు స్వతంత్రం ఎప్పుడు వచ్చిందా అని అనుకుంటే 2009 రోజే ఈ యంగ్ డైనమిక్ లీడర్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడే మనకు స్వతంత్రంగా వచ్చింది. ఈ యొక్క కోడంగల్ గాని, ఈ యొక్క ఉమ్మడి మహబూబ్నగర్ గాని, దేశంలోనే గాని ఒక సిరిసిల్ల, ఒక సిద్దిపేట, ఒక గజ్వేలు మరి అభివృద్ధి ప్రయాణం చేస్తున్నది. ఇప్పుడు మనకు స్వతంత్రం ఎప్పుడు వచ్చిందంటే ఈ మొన్న వచ్చింది. ఎందుకు వచ్చిందంటే మనం ముఖ్యమంత్రి వర్యులం, మనం ఒక పెన్ను పెడితే దేశానికి ఎవరయ్యా కోడంగల్ అంటే మనం అందరం కూడా ముఖ్యమంత్రితో సమానం. ఆయన చెప్పిండు, నాకేమి లేదు, ఉన్నన్ని రోజులు నా నియోజకవర్గం, నా ప్రజలు, నా రాష్ట్రానికి నేను తీసుకుపోయేది ఏం లేదని చెప్పేసి బహుజనుల వాదాన్ని, బహుజనులకు ఏ రకంగా అయితే మేలు జరుగుతుందో అలాంటి నిర్ణయాలు తీసుకోవడంలో తనను మించిన, తనదైన శైలిలో ముద్ర వేయడంలో తనకు మించిన నాయకుడు ఈ గత 20 సంవత్సరాలకెళ్ళి చూస్తున్నా గానీ ఏ నాయకుడు కూడా లేడు. అందుకే మొదటిగా మనం అందరం కూడా పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా, సామాజిక న్యాయంగా ఆయన అడుగులకు, మరి ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలకు, ఆయన సాగిస్తున్నటువంటి ప్రజాపాలనకు ఈ రాష్ట్రంలో ప్రతి యువత, ప్రతి కులము, ప్రతి మతము, చిన్న పెద్ద భేదాలు లేకుండా మహిళలు కూడా ఆయనకు వెన్నంటి ఉండి ఇదే రకంగా సహకరించి రాబోయే ఇంకా 5 సంవత్సరాలు కూడా ఆయనను ముఖ్యమంత్రిగా మనం ఎన్నుకుంటే ఈ రాష్ట్రము సరైన మార్గంలో అభివృద్ధి ప్రయాణంలో బహుజన వాదనను ముందుకు తీసుకెళ్లడానికి ఆయన సంసిద్ధంగా ఉన్నాడని ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలకు, గౌరవనీయులైనటువంటి పెంటా తాత గారికి, అదేవిధంగా సంజీవుడు గారికి, మా ఎక్స్ ఎంపీటీసీ అన్న గారికి, సంజీవ్ భార్గవ్ గారికి, అదేవిధంగా కర్ణాకర్ గారికి, ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ ఉన్న యువకులందరికీ కూడా, మరి మా డప్పు కళాకారులకు అందరికీ కూడా మన మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనలు తెలియజేస్తూ జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! ధన్యవాదాలు.